నా పేరు ఎదలాపురం గంగారాజం, గ్రామం కొండాపూరు, మండలం మేడిపల్లి, జిల్లా జగిత్యాల. అయితే ఈ టమాటాను మేము ఆగస్టు 25కు నారు పోసుకోవడం జరిగింది. తర్వాత సెప్టెంబర్ 19కు నాటు పెట్టుకోవడం జరిగింది. ఇలా బెడ్లు వేసుకొని మల్చింగ్ వేసుకొని ఇది జూన్లో మేలో పెట్టినటువంటి బీరను తీసేసి దానికి ముందే బీర తీయకముందే 21 మంత్ బిఫోర్ నారు పోసుకున్నది ఉంది. దాన్ని బీర తీసేసిన తర్వాత ఈ బెడ్లు సాఫ్ చేసుకొని పాస్పోకాపును ఎరిస్ వాళ్ళది పాస్పోకాపును ప్లస్ ప్లాంటోమైసిన్ ఇచ్చుకొని ఈ నాటు పెట్టుకోవడం జరిగింది. ఈ సీడ్ వచ్చేసి హాట్ రాగు. ఇది ఇక్కడ జగిత్యాల్లో, మా జిల్లా జగిత్యాల్లో సీడ్ దొరకలేదు, సింజెంటా కంపెనీ వారిది. అయితే <clears throat> నేను కొత్తగూడెంలోని ఒక రైతు వీడియో చూసి ఈ హాట్ రాక్ పెడదామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగిత్యాలలో లేకపోయేసరికి నేను కరీంనగర్ నుంచి తెప్పించుకోవడం జరిగింది. <clears throat> అలా 25 డేస్ నారు పెట్టడం జరిగింది. అలాగే ఎరిస్ వాళ్ళు చెప్పిన విధంగా వీక్లీ <clears throat> 2 time ఎరిస్కు సంబంధించినటువంటి 1261, 222 ప్లస్ CN plus 5234, 13045, కాంబికాల్ plus ఇంకా మిగతా ఉన్నటువంటి అన్ని బోరాను ప్లస్ ఆగ్రోమిన్ మ్యాక్స్, మెరినో ఇవన్నీ వారు చెప్పినట్టుగా మాకు ఇక్కడ భరత్ అనే అతను సార్ చెప్పినట్టుగా ఎప్పుడు ప్రతి వీక్ కాల్ చేస్తూ అడుగుతూ చేయడం వల్ల ఆ ఎరిస్ కంపెనీ వాడడం వల్ల మంచి గ్రోత్ వచ్చింది, మంచిగా కాయ వచ్చింది.
బోరను
కానీ మాకు క్లైమేట్ ఇంకా ఇంకా కూడా వస్తుండే మరి ఏంటంటే పూత ఇరగడం అనేది జరిగింది. దానికి ప్రకృతి సహకరించినట్టయితే ఇంకా చాలా ఎక్కువ వస్తుండే. ఇప్పటికైనా పర్లేదు, కానీ కాకపోతే ఒకటి ఏంటంటే కొద్దిగా అది ఇరిగిపోవడం అనేది బాధాకరం. చెట్టు గ్రోతింగ్ బాగుంది మందుల వల్ల, కానీ ఇది ఒకటి కొద్దిగా ఇబ్బందికరమైన విషయం అంతే తప్ప.
కాయ క్వాలిటీ కానీ మార్కెట్లో మరి ఇంత బాగుందన్నారు కదా, మార్కెట్లో మీకు ఏమైనా ప్రైస్ ఏమైనా తేడా వస్తుందా?
కానీ
అందరికి సమానం పోతుందా? మీకు ఏమైనా ఎక్కువ వస్తుందా?
ఏ లేదు, మాకు కింద పెట్టుకున్న వారి కన్నా మాకు రేట్ ఎక్కువ ఉంది. అదే మిగతా వారు కూడా స్టేకింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, వారికన్నా మాది ఎక్కువ ఉంది.
కారణాలు ఏంటి మరి?
ఇప్పుడు 450 బాక్స్ అమ్ముతుంది ప్రజెంట్లీ ఇక్కడ బయట నుంచి తెప్పించిన టమాటా.
ఓకే.
ఇదేమో మిగతా వాళ్ళది కింద పెట్టుకున్న వాళ్ళది 500 పోతే ఇంకా మేము స్టేకింగ్ చేసి ఈ హైడ్రోప్రో కానీ ప్లస్ ఫెర్టిసల్ కానీ ఇవి వాడడం వల్ల షైనింగ్ బాగుంది.
పెట్టిసల్లు కానీ.
షైనింగ్ బాగుండడం వల్ల అసలు మా కాయను ఎవరు కూడా అడ్వాన్స్గా బుకింగ్ చేసుకొని రేపటికి అవసరం ఉంటే ఈరోజు కట్ చేస్తారని అడిగి వాళ్ళు మాకు బుక్ చేసుకొని తీసుకోవడం జరుగుతుంది. 450 బయటది ఉంటే మాది 600 పోతుంది.
ఓకే.
బయట కంటే 100 నుంచి 150 రూపాయలు పెట్టెకి ఎక్కువ పెడుతున్నారు.
పెట్టెకి ఎక్కువ పెడుతున్నారు, 100 నుంచి 150.
క్వాలిటీ బాగుందన్నట్ల
క్వాలిటీ బాగుంటుంది. దీనిది హైడ్రోప్రోన్ను పెట్సాల్ వల్ల అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను.
మీరు చెప్పదలుచుకున్నారు. ఓకే, మీకు మీ అనుభవం ఏంటంటే మీకు ఈ వాడడం వల్ల అయితే మంచి సాటిస్ఫై మీరు అంటే పెట్టి మీరు ఎరిస్ కంపెనీ మేము 30 0 45 222 0 0 50 30 మన 52 34 అంటున్నారు కదా, మరి ఇవే ఎందుకు వాడుతున్నారు? కారణాలు ఏంటి? అంటే క్వాలిటీ పరంగా వాడుతున్నారా, లేకుంటే మీకు రిజల్ట్స్ బాగుందని వాడుతున్నారా?
ఇది మిగతా ఎరువుల కన్నా మంచి నాణ్యతగా మంచి డెవలప్మెంట్ బాగుందని చెప్పేసి మొక్కకు ఇవి అవసరం కదా, దానికి తాకత అవసరం కాబట్టి మనకు ఎరువులు, ఎందుకంటే ఒకసారి దున్ని బెడ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం సేంద్రియ ఎరువులు వాడడం లేదు.
నొక్కకు
మిగతా కంపెనీల కన్నా బాగుందని చెప్పేసి పోయిన గత సంవత్సరము ఇప్పుడు 2 సార్లు కూడా ఇదే వాడి ఈ మొక్కను పెంచుకోవడం జరుగుతుంది.
ప్రస్తుతానికి ఈ రోజు ఎంత కట్ అవుతుంది మరి? విస్తీర్ణం ఎంత కట్ అవుతుంది పర్ డే
మొత్తానికంటే 30 నుంచి 35 గుంటలు అవుతుంది.
విస్తీర్ణం మొత్తం?
ఈ సంవత్సరం ఏంటంటే పూత విరగడం వల్ల, మొగుళ్ళ వల్ల పూత విరగడం వల్ల కొద్దిగా తక్కువ వస్తుంది, లేదంటే బాగా వస్తుండే.
ఓకే.
మనకు 30 బాక్సులు డైలీ 20 నుంచి 25 బాక్సులు వెళ్ళేది. 15 బాక్సు 12, 15, 23 ఇట్లా ఒకరోజు అట్లా ఒకరోజు ఇట్లా. ఎందుకంటే మనకు మొగుల ప్రభావం వల్ల అప్పుడు ఎట్లయితే పూత పిందె కడుతుందో ఆ పరిస్థితిని బట్టి ఇప్పుడు మనకు ఒకరోజు పూత ఎక్కువ పెట్టినప్పుడు పిందె కట్టినప్పుడు అప్పుడు ఎక్కువ వస్తుంది, ఒకరోజు తక్కువ వస్తుంది.
సో ఓవరాల్గా అయితే మేము ఈ విధంగా అయితే మీకు వాడడం వల్ల అయితే లాభం.
15 వరకు అయితే వస్తుంది. ఓకే, పర్లేదు, మంచిగానైతే రిజల్ట్ అయితే బాగుంటుంది ఎరిస్ అనేది. మేము ఈ ఎరిస్ కంపెనీ వాడడం వల్ల గ్రోతింగ్ కానీ ఫ్రూట్ నాణ్యత కానీ బాగుంది కాబట్టి ఫ్రూట్ నాణ్యత కొరకేమో ఈ ఫెటిసాలు హైడ్రోప్రో లాంటిది, చెట్టు గ్రోతింగ్కేమో ఈ సిఎన్ కానీ 222 కానీ 1261 కానీ 5234 కానీ 13045 కానీ వారు చెప్పినట్టుగా దపాలుగా వాడినట్టయితే ఇది ఎట్లయితే బాగుందో మిగతా రైతులు కూడా వీటిని వాడి చూసి మంచి నాణ్యమైన మొక్కలను తయారు చేసుకొని మంచి దిగుబడులు సాధించి రైతు అభివృద్ధి చెందాలని మా కోరిక. అందుకు ఈ వీడియో చూస్తున్నటువంటి అందరికీ నమస్కారం. వాడి మంచి ఎదగాలని చెప్పేసి రైతులు ఎదగాలని కోరుకుంటున్నాము. ఒకరి మీద ఒకరు ఈర్ష్య పెంచుకోకుండా ప్రేమ స్వభావాలతోని ఒకరికొకరు సలహాలు ఇస్తూ రైతులందరూ ఐకమత్యంగా ఎదగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.